ఫెయిల్ అవుతూ చదివిన వ్యక్తికి సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాసి అప్పుడప్పుడు మా అమ్మ మా నాన్న ఏదైతే చదువు చెప్పారో అది మాత్రమే రాసి నేను డిగ్రీ వరకు వెళ్ళాను. డిగ్రీ చదువు అయిపోయేటప్పటికి నా జీవితంలో వచ్చిన డాక్టర్లు ఇలాంటి వాళ్ళు కూడా ఐఏఎస్ పరీక్ష రాస్తారు. మెయిన్స్ పరీక్ష వాళ్ళు చూసిన
అలాగే ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, పిల్లలందరికీ కూడా జీవితంలో మనం ఇంతవరకు ఏదైనా మేము చెప్పినట్టు మీరు ఫాలో అయితే మీలో ప్రతి ఒక్కరిని ఐఏఎస్గా మేము చూస్తామని నేను సవినయంగా గర్వంగా చెప్పగలుగుతున్నా. ఇక్కడికి విచ్చేసింది సామాన్యమైన వ్యక్తి కాదు. వారు భారతదేశమే కాదు, ప్రపంచంలోనే గొప్ప హెలెన్ కెల్లర్ తరువాత అత్యున్నతమైన మహిళ బాలలత మేడం గారు. వారి సూచనలు, మేము చెప్పే సూచనలు ఫాలో అయితే మీకు సర్వీస్ రాకపోతే నన్ను నిలదీయండి అని నేను మీకు సవినయంగా విన్నవించుకుంటున్నా. విద్యార్థులారా, ఈ రోజు నుంచే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి. గ్రూప్ 1 పరీక్ష మార్చి 31న మీకు ప్రిలిమ్స్ జరుగుతుంది, తర్వాత మెయిన్స్ ఉంటుంది. అలాగే సివిల్స్ జూన్ 2 తర్వాత మెయిన్స్ జరుగుతుంది. ఈ రెండు టార్గెట్ పెట్టండి. మేడం గారు మేము చెప్పినట్టు మీరు ఫాలో అయితే సక్సెస్ రాకపోతే నన్ను అడగండి. రోజుకు కనీసం 12 గంటలు మీరు శ్రమించగలగడానికి మీరు కృతనిశ్చయులైతే తప్పనిసరిగా విజయం వస్తుంది. ఇది బ్రహ్మ విద్యమే కాదు, ఇది సాధారణ విద్యే. పీజీ లేదా ఒక పిహెచ్డి అంతకంటే పెద్ద ఎగ్జామినేషన్ కాదు. దీనికోసం అయితే కావాల్సింది మీకు ఒక కృతనిశ్చయత, ఒక సంకల్పం, ఒక దీక్ష, ఒక పట్టుదల. ఇవి కానీ మీకుంటే తప్పనిసరిగా సాధిస్తారు.
అక్షరం ముక్క స్పెల్లింగ్లు కూడా రావు, సబ్జెక్ట్లో స్పెల్లింగ్స్ కూడా రావు. నాకు సబ్జెక్ట్ తెలీదు. నాకున్న చిన్న పరిజ్ఞానం ఏంటంటే మా నాన్నగారు జర్నలిస్ట్ అవడం వల్ల మా ఇంట్లో న్యూస్ పేపర్లు వచ్చాయి.
ఆ న్యూస్ పేపర్ చదివి ఆంధ్ర రాజకీయాలు ఎలా ఉన్నాయి, లేకపోతే హైదరాబాద్లో రాజకీయాలు ఎలా ఉన్నాయి, ఎన్టీ రామారావు గారు ఏం చేస్తున్నారు, లేదా రాజశేఖర రెడ్డి గారు ఏం చేస్తున్నారు, ఇలాంటి తప్ప చదువు కాన్సెప్ట్స్ అసలు ఏమి రావు. అలాంటి సందర్భంలో ఒక్కొక్కటి పొద్దున 6ంటికి మొదలెడితే రాత్రి 12, 1 గంట ఒక్కొక్క స్పెల్లింగ్, ఇంగ్లీష్ అర్థం చేసుకోవటం, హిందూ పేపర్ పెట్టుకుని అక్షరం అక్షరం పేపర్లో చూడకుండా రాసుకోవటం, అట్లా అహర్నిశలు రాత్రి పగలు రాత్రి పగలు అహర్నిశలు కష్టపడ్డాను. అలా కష్టపడిన టైంలో చాలాసార్లు అలసట, నీరసం, డౌట్ నాపై నాకు ఏం తెలుసా, మనం పాస్ అవుతామా, మనలాంటి వాళ్ళు ఐఏఎస్ లాంటి పరీక్ష కొట్టగలరా? ఎందుకంటే ఐఏఎస్ అనేది చాలా పెద్దది, మనకున్న తెలివితేటలతో ఐఏఎస్ అవుద్దా? ఆ డౌట్ వచ్చినప్పుడల్లా కసిగా ఎక్కువ చదివేదాన్ని. ఎంత కసిగా చదివానంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఐఏఎస్ కొట్టాలి, ఒకవేళ కొట్టలేని పక్షంలో ఈ భూమి మీద నేను ఉండకూడదు, ఈ ప్రపంచంలో నేను ఉండకూడదు. ఎందుకంటే మీ అందరికి తెలుసు, మనిషి అనే మనిషికి మన కుటుంబాల్లో రకరకాల సవాళ్ళు ఉంటాయి. ఉదాహరణకి అమ్మా నాన్న ప్రోత్సాహం లేకపోవడం, లేదా డబ్బులు లేకపోవడం, లేదా చదువు చెప్పే టీచర్ సరిగ్గా లేకపోవడం, ఇలా రకరకాల సందర్భాలు మనకు ఉంటాయి. కానీ మనకి డౌట్ వస్తుంది, ఎలా మనం సాధించగలమా అని. నాకు ఆ డౌట్ ఉండేది, నేను ఐఏఎస్ సాధించగలనా నాలాంటి వ్యక్తి అని. అయితే ఒకటే అటెంప్ట్లో, ఫస్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ పాస్ అయ్యాను, అదే అటెంప్ట్లో మెయిన్స్ కూడా పాస్ అయ్యాను.